Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం చామంతి మొక్కలు పాత మొక్కలతో మనం చక్కగా కటింగ్ చేసుకుని మొక్కలను అయితే ఎలా చేసుకోవాలనేది అయితే మనం చూద్దామండి. చూడండి, మనం పాత మొక్కలు ఉంటాయి కదండి, చామంతి మొక్కలు. ఇలా మనం ఒక మొక్క నుంచి చాలా మొక్కలను అయితే మనం తయారు చేసుకోవచ్చు. మనకి నచ్చిన కొమ్మ ఉందనుకోండి, ఆ కొమ్మ పెడితే ఈజీగా అయితే మొలిచేస్తుంది. అది ఎలాగనేది చూద్దామండి. ఇలా కొమ్మలను అయితే 4 ఇంచెస్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న కొమ్మల్ని మనం తీసుకోవాలి. తీసుకొని వీటి ఆకులు ఉంటాయి చూసారండి, ఈ ఆకులు ఈ విధంగా మనం తీసేసుకోవాలండి. ప్రతి కొమ్మకి కూడా ఒక 4 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. 3 ఇంచెస్ అయినా పర్వాలేదండి. 3 నుంచి 4 ఇంచులు కొమ్మలు తీసుకుంటే మనకు సరిపోద్ది. చాలా చక్కగా అయితే మనకి వేర్లు వచ్చేస్తాయి. మనకి నచ్చిన కొమ్మలు ఏవైనా సరే ఇలానే పెట్టుకోవచ్చు, మట్టిలోనూ పెట్టుకోవచ్చు. అలానే ఇసుకలో అయితే చాలా ఫాస్ట్గా అయితే మనకి రూట్స్ వస్తాయండి. ఇది ఇసుకండి, ఇసుక వేసి పెట్టాను. ఇలా మనం కొమ్మలన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత వీటికి అలోవెరా జ్యూస్ ఇవన్నీ ఏం అప్లై చేయలేదండి. అయినా సరే ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనం అలోవెరా జ్యూస్ కూడా ఏం అవసరం లేదండి. ఇలా cuttings అయితే 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే లోపలికి వెళ్ళేలాగా, ఇసుక లోపలికి వెళ్ళేలాగా మనం పెట్టాలండి ఇసుకలోని. ఈ విధంగానే ఏ కొమ్మలైనా సరే చామంతులు ఇలా పెట్టిన తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, వేర్లు బాగా వస్తాయి. నేను తడి ఇసుకలో పెట్టానండి. ఇసుక తడిగా ఉండాలి. సాయిల్ అయినా పర్వాలేదండి, లేకపోతే కోకోపీట్ అయినా పర్వాలేదు. నేనైతే ఇసుకలో పెట్టాను. తడి ఇసుక కాబట్టి ఇలా పైన ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇకపోతే బ్రహ్మకమలం కూడా cuttings ఇసుకలో పెట్టినవండి. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చేసాయో. బడ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇవి బ్రహ్మకమలం cuttings విరిగిపోతే అలా పెట్టానండి ఇసుకలో. అవి రూట్స్ అయితే ఫామ్ అయిపోయినట్టు ఉన్నాయి. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి బడ్స్ ఎంత బాగా వచ్చేసాయో. ఇప్పుడు తొందరపడి తీసాను అనుకోండి, అవి రూట్స్ అయితే పాడైపోతాయి కదండి, అందుకని మీకు చూపించట్లేదు.
ఇకపోతే మనకి పాత మొక్కలు అయితే ఈ విధంగా ఉంటాయి కదండి. వీటన్నిటిని కూడా మనం అదే విధంగా తీసుకోవచ్చు. అలానే అంట్లు కూడా వస్తాయండి. కొంచెం మట్టి వేసామనుకోండి వీటికి అంట్లు కూడా వస్తాయి. ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. వాటి నుంచి పెట్టినవండి, ఇంతకుముందు పెట్టినవి అయితే ఇవి. ఇవి వేర్లు ఎలా వచ్చాయి ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇదండి మన cuttings అయితేను చామంతివి. ఈ విధంగా మనం cuttings పెట్టామనుకోండి ఎన్నో మొక్కలు అయితే చేసుకోవచ్చండి ఒక మొక్క నుంచి. చూసారు కదండి. ఇప్పటి వరకు కనుక మీరు కటింగ్స్తో పెట్టకపోతే కనుక ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.